హాయ్ అండి. కాఫీ పౌడర్‌తో ఒక మంచి ఫేస్ ప్యాక్‌ని అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఈ ఫేస్ ప్యాక్ వల్ల ఏంటంటే మీ స్కిన్ కలర్ అనేది చాలా వరకు ఇంప్రూవ్ అవుతుందండి. అలాగే మీ స్కిన్ మీద ఉండే మచ్చలు, ముడతలు అన్నీ కూడా పోతాయండి. ఇంకొకటి ఏంటంటే చాలామందికి అన్‌ఈవెన్ టోన్ స్కిన్ ఉంటుందండి. అక్కడక్కడ బాగా నలుపుగా ఉంటుంది. అలాంటి నలుపు కూడా పోతుందండి. ఈ ఫేస్ ప్యాక్ వచ్చేసి మనం ఒక స్పూన్ కాఫీ పౌడర్ తీసుకోవాలండి. రెండు స్పూన్ల బియ్యం పిండి అయితే తీసుకోవాలి. ఈ ప్యాక్ కోసం వచ్చేసి మనం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలండి. అందులో వచ్చేసి మనం ఒక స్పూన్ కాఫీ పౌడర్ని, రెండు స్పూన్ల బియ్యం పిండిని అయితే వేసుకోవాలి. ఈ రెండు కూడా మన స్కిన్ మీద చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయండి. బియ్యం పిండి అనేది మన స్కిన్ని న్యాచురల్ పద్ధతిలోనే కలర్ ఇంప్రూవ్మెంట్ అనేది తెస్తుంది. అలాగే కాఫీ పౌడర్ వచ్చేసి ఇన్స్టెంట్గా గ్లో ఇస్తుంది. ఈ రెండు కూడా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో ఒక రెండు స్పూన్ల పెరుగు అయితే వేసుకోవాలండి. ఈ పెరుగు ఏంటంటే మనకి న్యాచురల్ బ్లీచ్లా ఉపయోగపడుతుంది అనమాట. ఈ పెరుగు కూడా మనకి ఇందులో కలిసిపోయేలా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మనం ఇంట్లో ఉండే వాటినన్నీ వదిలేసి ఎక్కడికెక్కడికో వెళ్ళి ఫేషియల్స్ అన్ని, క్రీమ్స్ అన్ని కొనుక్కుంటూ ఉంటాము. అలా కాకుండా కొంచెం టైం పెట్టి మీరు ఇలా ఇంట్లోనే ఈజీగా ఫేస్ ప్యాక్స్ వేసుకొని చూడండి. మీరు ఇంకెక్కడికి వెళ్ళరన్నమాట. అంత బాగా వర్క్ అవుతాయండి. కాకపోతే ఏంటంటే మనం రెగ్యులారిటీని మెయింటైన్ చేయాలి కొన్ని రోజులు. అంటే ఇప్పుడు వారానికి ఒక మూడు సార్లైనా మీరు ఈ ఫేస్ ప్యాక్ని వేసుకుంటేనే మీకు చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఒకసారి వేసుకుని వదిలేస్తే జస్ట్ కొంచెమే ఉంటుందండి. అలా కాకుండా మీరు మూడు సార్లు వేసుకొని చూడండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఏముందండి, వారానికి మూడు సార్లు అంటే మీరు ఏ టీవీ చూస్తున్నప్పుడు లేదంటే ఫోన్ ఫోన్ చూస్తున్నప్పుడు జస్ట్ ఈ ఫేస్ ప్యాక్ని అప్లై చేసేసుకుని మీ పని మీరు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్యాక్ని నేను నా ఫేస్కి అయితే అప్లై చేసి చూపిస్తాను. ఎప్పుడైనా సరే మనం ఫేస్ ప్యాక్ వేసుకునే ముందు మన ఫేస్ని మంచిగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం ఫేస్ ప్యాక్ అనేది అప్లై చేసుకోవాలి. ఈ ఫేస్ ప్యాక్ వచ్చేసి మనం ఎలాంటి స్కిన్ వాళ్ళైనా వేసుకోవచ్చు అండి. డ్రై స్కిన్ వాళ్ళు వేసుకోవచ్చు, నార్మల్ స్కిన్ వాళ్ళైనా వేసుకోవచ్చు, లేదంటే సెన్సిటివ్ స్కిన్ వాళ్ళైనా వేసుకోవచ్చు. నో ప్రాబ్లం అండి. అలాగే మనకి బాయ్స్ ఆర్ గర్ల్స్ ఇద్దరు కూడా యూస్ చేయొచ్చు అండి. ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మీరు ఈ ఫేస్ ప్యాక్ని నెక్ కూడా యూస్ చేయొచ్చు. చాలామందికి ఏంటంటే నెక్ అనేది చాలా డార్క్గా ఉంటుందండి. అలాగే హ్యాండ్స్ కూడా డార్క్గా ఉంటాయి. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇందులో కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకుని అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసేసుకున్న తర్వాత కొంచెం సేపు మనం జెంటల్గా మసాజ్ అనేది చేసుకోవాలండి. జస్ట్ ఒక టూ are three minutes చేసుకుంటే సరిపోతుంది.
ఇలా మసాజ్ ఇవ్వడం వల్ల ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరిగి మన ఫేస్ కూడా బాగుంటుందండి. నేనైతే మన ఛానల్లో చాలా రకాల బ్యూటీ టిప్స్ని అయితే షేర్ చేశానండి. అందులో మీకు ఏది నచ్చితే, అంటే మీ కిచెన్లో ఏముంటాయో వాటితో మీరైతే ఫేస్ ప్యాక్స్ని అయితే వేసుకోండి. అలాగే ఒకసారి నా ఛానల్ కూడా విజిట్ చేయండి. ఛానల్లో ఏమైనా ఇంట్రెస్ట్గా అనిపిస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ వీడియోగా నచ్చినట్లయితే లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. చూసారుగా నా ఫేస్లో ఎంత గ్లో అనేది వచ్చిందో. మీరు ఇలాంటి ఫేస్ ప్యాక్స్ వేసుకుంటూనే వాటర్ కూడా ఎక్కువ తాగుతూ ఉండండి. అప్పుడు మన స్కిన్ అనేది ఆటోమేటిక్గా గ్లో అవుతుంది.